మన వీడియోస్ మీకు నచ్చినట్లు అయితే ఈ వీడియోకి లైక్ అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భగవద్గీత అర్జున విషాద యోగంలో ఇరవై ఆరవ శ్లోకం. తత్రాపశ్యత్స్థితాన్ పార్థః పితృన్ అధ పితామహన్ ఆచార్యన్ మాతులాం భ్రాతృ పుత్రాన్ పౌత్రాన్ సఖిస్తథా శ్వశురాన్ సుహృదశ చైవ సేనాయోర్ ఉభయోర్ అపి. శ్లోకం అర్థం: తండ్రులు, తాతయ్యలు, గురువులు, మామలు, అన్నదమ్ములు, కొడుకులు, మనుమలు, సహచరులు, మామలు మరియు రెండు సైన్యాలలోని స్నేహితులను అర్జునుడు చూశాడు. వివరణ: తండ్రులు భూరిశ్రవస్ మరియు ఇతరులు, తాతలు భీష్ముడు మరియు ఇతరులు, ఉపాధ్యాయులు ద్రోణ మరియు ఇతరులు, మేనమామలు సాయిబ్య మరియు ఇతరులు, సోదరులు దుర్యోధనుడు మరియు ఇతరులు, కుమారులు లక్ష్మణుడు మరియు ఇతరులు, మనుమలు లక్ష్మణ కుమారులు మరియు ఇతరులు, స్నేహితులు అశ్వత్థామ మరియు ఇతరులు, మామలు ద్రుపదుడు మరియు ఇతరులు, శ్రేయోభిలాషులు కృతవర్మ మరియు ఇతరులు. జై శ్రీకృష్ణ.